Welcome to moviefun. నేను mahalaxmi. ఆ గ్రామంలో ఆ గిరిజనుల ఒంటి నిండా రామనామ పచ్చబొట్లే. ఆ వివరాలు మీకోసం.
భారతదేశం అనేక గిరిజన తెగలకు నెలవు. ఈ ఆదివాసీలు తమదైన ప్రత్యేక సంస్కృతి, సాంప్రదాయం, సామాజిక విలువలను కలిగి ఉంటారు. chatieshghadలో ప్రధాన గిరిజన తెగ అయిన రామనామీలు. వీరు మహానది ఒడ్డున ఉన్న గ్రామాల్లో నివసిస్తున్నారు. రామ-నామి తెగ ప్రత్యేకతతో పాటు ఓ విశిష్టత ఉంది. ఈ తెగలోని ప్రతి ఒక్కరూ తమ శరీరంలోని ప్రతి భాగంలోనూ శ్రీరాముడి పేరును పచ్చబొట్టుగా వేయించుకున్నారు. ఈ తెగవారిని శ్రీరాముని ఆలయంలోకి అనుమతించకపోవడంతో ఒక పెద్ద తన ఒంటిపై శ్రీరాముడి పేరును నుదుటిపై పచ్చబొట్టు వేసుకుని తమ నుంచి రాముణ్ణి వేరు చేయలేరని చెప్పారట. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం నేటికి పాటిస్తున్నారు. గిరిజన తెగకు చెందిన పరశురాం భరద్వాజ్ ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించాడని చరిత్ర చెబుతోంది. 19వ శతాబ్దం మధ్యకాలంలో ఛత్తీస్‌గఢ్లోని జంజ్గిర్ చంపా జిల్లాలోని చర్పారా గ్రామంలో జన్మించాడు. చిన్నతనంలో రామాయణ కథల నుంచి ఎంతో స్ఫూర్తి పొందారు. అయితే పరశురాముడు కుష్ఠువ్యాధి బారిన పడ్డాడు. ఒక సాధువు ఇచ్చిన సలహాతో రామాయణం పఠించడం ప్రారంభించారట.